ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు ఈ పరిపూర్ణ బోధను వివరించుచున్నారు. నాయన శిష్య, పరిపూర్ణములో దోచిన ఎరుకే కలలేని ఎరుక నెరిగి మృషయని ఈ మరుగెరుక కెరుక తెల్పిన ఎర్రుగుట్టయే మేల్క సుమ్మి ఇదియా మారకోమి. సద్గురు ఆజ్ఞ ఎదిరి మీరకోమి. ఎరుక ఈ రీతిగా ఎగిరిపోయిన వెనుక ఎరుక ఈ రీతిగా ఎగిరిపోయిన వెనుక పరిపూర్ణముఖటుండు పలుకారాదేట్లందు ఇది మారకోమి. సద్గురు ఆజ్ఞ ఎదిరి మీరకోమి. ఓ శిష్యుడా, స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మమునందు ఈ మూలము లేకయే తోచిన ఎరుకయే అబద్ధం. ఈ మూలము లేకయే తోచిన ఎరుక లేనే లేదు అని మృషని ఈ రహస్యము ఎరుకయై తెలియచెప్పిన తెలుసుకొనుటయే మేల్క అని నిశ్చయము. దానిని నీవెప్పుడునూ మర్చిపోవద్దు. సద్గురువు ఆజ్ఞకు ఎప్పుడునూ ఎదురు చెప్పవద్దు. ఈ విధముగా మూలము లేని ఎరుక లేకపోయినా పరిపూర్ణమే ఉండును. దానిని ఇట్టిదట్టిదని మాట్లాడుటకు వీలు కానిది. ఎట్లని చెప్పుదును? ఆయన శిష్య, స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మమునందు మూలము లేకయే తోచిన ఎరుకయే అబద్ధము.
అసలు ఇప్పుడు ఈ ఎరుక అబద్ధము ఎరుక అబద్ధము అని మనకి ఎన్నిసార్లు మనకు ప్రబోధములో తెలియజెప్తూ ఉన్నారు. మరి ఏ విధంగా అబద్ధం అవుద్ది? అబద్ధమని మనం ఎట్లా దీన్ని నిర్ధారణ చేసుకోవాలి? ఏ విధంగాను అని అంటే మనకి ఈ స్థానం అనేది, ఎరుక యొక్క స్థానం అనేది, ఎరుక యొక్క పుట్టుక అనేది అది ఎక్కడి నుంచి పుడుతూ ఉన్నది అని మనం కానీ మనం సొంతంగా కానీ విచారణ కానీ చేసినట్లయితే మనకు మనకి వర్తమాన కాలంలో మనకి ఎప్పుడూ నిరంతరం కూడా మనకు వర్తమాన కాలంలోనే మనం ఉంటాం. అసలు మనం అనుకున్నా అనుకోకపోయినా ఈ వర్తమాన కాలంలో మనం ఉంటాము అన్న విషయాన్ని కానీ మనం గుర్తెరిగితే ఈ వర్తమానంలో నుంచి భూతకాలానికి విచారణ కానీ, భూతకాలాన్ని గురించి చర్చించుకోవటం కానీ, భూతకాలాన్ని గురించి విమర్శించి ఆలోచన చేయటం, ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకోవటం కానీ మనం చూసినట్లయితే అప్పుడు ఎక్కడి నుంచి వర భ భవిష్యత్తు కాలానికి సంబంధించిన విషయాలు ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నాయి అంటే ఈ వర్తమానం నుంచే తయారవుతూ ఉన్నాయి అన్నమాట. ఇది ప్రతి ఒక్క సాధకుడు కానీ మనం ఈ విధంగా తను ఆచరణ రూపకములో ఈ విధంగా ఎటువంటి సాధన ఏదైతే ఉన్నదో ఆ సాధనని వర్తమాన కాలంలో తనుండి వర్తమాన కాలంలో ఉండకాడి నుంచి ఈ జ్ఞానం అనేది ఈ భవిష్యత్తు కాలానికి సంబంధించిన ప్రణాళికలు, ఆలోచనలు, భావనలు, క్రియలు అన్నీ కూడా ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి అన్న విషయాన్ని కానీ గమనించినట్లయితే అది ఇక్కడి నుంచి వర్తమానం కాడి నుంచే తయారవ్వటం అనేది జరుగుతూ ఉన్నది. మళ్ళీ ఎక్కడికే లయమైపోతూ ఉన్నాయి అంటే ఈ వర్తమానంలోనే లయమైపోవటం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ భూతకాలానికి సంబంధించిన అంటే జరిగిపోయిన వాటిని గురించి కూడా మనం విచారించినట్లయితే అది కూడా ఈ వర్తమానం నుంచే ఈ భూతకాలం యొక్క సంబంధించిన విషయాలు అది ఈ మనసు యొక్క ఆలోచనలతోటే ఈ భూతకాలాన్ని జరిగిపోయిన కాలాన్ని గురించి కూడా మనం ఆలోచించటం, దానికి సంబంధించిన భావనలు, దానికి సంబంధించిన క్రియలు ఏవైతే ఉండో జరగటం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఏమైపోతూ ఉన్నాయి, మళ్ళీ వర్తమానంలోనే లయమైపోతూ ఉన్నాయి. అంటే దీనికి మూలం ఏంటిది? వర్తమానములో ఎటువంటి క్రియాకర్మ అంటూ లేనే లేదు. అంటే దీనికి బిగినింగ్ అనేది ఎరుకకి వర్తమానమే ఆధారమై ఉందన్నమాట. వర్తమానంలో ఏమీ లేదు. వర్తమానం అనేది సహజ సిద్ధంగా ఉన్న యొక్క ఆత్మస్వరూపమే. మరి అటువంటి సహజ సిద్ధముగా ఉండ యొక్క ఆత్మస్వరూపము నుంచే ఇక్కడ ఈ ఎరుక అనేది అక్కడ బిగునగాటం జరిగి ఆ బిగుంతోటి ఇటు భూతకాలానికి సంబంధించిన ప్రణాళికలు, ఇటు భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు అని వేసుకోవటం, ఇదే ఈ సృష్టికి మూలం మూలిక మూలం కావటం అనేది మనకు జరుగుతూ ఉన్నది. మరి ఇటువంటి మూలమైన విషయాన్ని మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే, ఇక్కడ వర్తమానంలో మనం ఏమీ లేకుండా నిరాకారంగా ఉండే యొక్క స్థితి మనమేను అన్న విషయం మనకు ఎవరికీ కూడా గుర్తుండదు. మనకు ఏది గుర్తొచ్చింది? కదిలిని కాడి నుంచి గుర్తొచ్చుద్ది. కదిలిని కాడి నుంచి గుర్తొస్తూ ఉన్నది అంటే అది గుర్తు రావటమే కాదు, అది నిజము అనుకోని కూడా ఇక దాంతోటే మనం పడిపోవటం జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ నిజమేంటిది? ఈ వర్తమానంలో ఏ నిరాకారంగా ఉండ స్థితి అయితే ఉందో, ఏ కదలిక లేని స్థితి అయితే ఉన్నదో, ఇది వాస్తవమైన నిజము. అంటే మనం అక్కడ నిజం కాడ ఎవరం కూడా నిలబడటం లేదు. అందువల్ల ఈ ఎరుక ఎక్కడి నుంచి పుడుతూ ఉన్నది అంటే ఈ వర్తమానమే బెస్. ఈ వర్తమానం కాడే ఇది పుట్టడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ తీరుగా ఈ ప్రపంచం అనేది మొత్తం కూడా తయారు కావటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఈ ప్రపంచం తయారవుతూ ఉన్నది అంటే ఈ వర్తమానంలో నుంచి ఈ వర్తమానమే మూలమయ్యింది. అందువల్ల ఈ ప్రపంచం మొత్తం కూడా దేనాధారంతో ఉందంటే వర్తమానం అనే నిరాకారమైన అచల పరిపూర్ణం యొక్క స్థితి. అది ఒక్క స్థానంలోనే కాదు, సర్వవ్యాపకంగా నిరాకారంగా ఉండే యొక్క స్థితినే మన పెద్దల పూర్వీకులు ఈ అచల పరిపూర్ణ స్థితిని మనకు తెలియజెప్పటం జరిగిందన్నమాట. మరి మనకు అటువంటి అనుభవము మనకి తయారు కావాలి. అటువంటి అనుభూతిని మన మీద ఆపాదించుకొని ఈ ఎరుక యొక్క మూలాన్ని మనం లేదు లేదు అని చెబుతుంటే ఏ విధంగా లేదు అని మనం దాన్ని తొలగించుకోవాలి అని అంటే, దాన్ని లేని స్థితిని మనం గుర్తెరగాలంటే అది ఎక్కడి నుంచి పుడుతూ ఉన్నది, మళ్ళీ ఎక్కడ లయమైపోతూ ఉన్నది అనంత నిరంతరం దాని పరిశోధన మనం చేసినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరిలో జరిగే యొక్క నగ్న సత్యం ఇదే, ఇంతకన్నా వేరు లేనే లేదు. అప్పుడే ఎప్పుడైతే వర్తమానం యొక్క స్థితిని కానీ చూడగలిగి తర్వాత అక్కడి నుంచి కదిలిన యొక్క ఈ గుర్తెరిగే యొక్క కదలికని ఎప్పుడైతే గుర్తెరిగి అది నిజం అనే భ్రమంటూ అక్కడ చెందకుండా కానీ ఏ సాధకుడైతే ఈ వర్తమానమైన బేసు భక్తి గురుడి యొక్క స్వరూపము అని ఆ స్థానంలో ఉండి ఆ గురుడి యొక్క ఆధారంతో ఆ వర్తమానంలో ఉన్న యొక్క నిరాకార స్థితిలో నుంచే ఇది కదులుతుంది, ఇది ఎప్పుడూ కూడా నిజం కాదు అని ఆ ఎక్కడైతే ఆ నిరాకార స్వరూపమైన బయలునందు అక్కడ నిలబడగలుగుతాడో, ఏ శిష్యుడైతే ఉన్నాడో, ఏ సాధకుడైతే ఉన్నాడో, అప్పుడు ఆ సాధకుడికి ఈ ఎరుకనేది గుర్తించేది లేదు అని తప్పనిసరిగా తెలియటం అనేది జరుగుద్ది. అప్పుడు లేదు అని నిర్ధారణ ఆ విధంగా ఈ ఎరుక లేదు అని మనకి మనకి అటువంటి సాధన రూపకములో అనుభవపూర్వకముగా మనకి ఆ విధంగా మనక మనక లేదు అని దృఢపడినట్లయితే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎరుకంటూ లేకుండా పోనే పోదు. ఇది పోవాలి అంటే ఇది ఎక్కడి నుంచి పుట్టిందో పుట్టిన స్థానం అయి ఉంటే తప్ప ఇది పోనే పోదు అన్నమాట. ఒకటి పోవాలి అంటే మనం ఒకటిగా ఇంకో దానికంటే మిన్నగా ఉండ రూపాంతరం చెందితే తప్ప ఈ కిందదనేది తొలగనే తొలగదు. అది ఏ విధంగాను అంటే మనం ఒక నాలుగైదు సంవత్సరాలప్పుడు ఏ మన ఈ శరీరానికి సంబంధించిన వయసుకి అప్పుడు మనం వేసుకునే బట్టలు కానీ వ్యవహారం కానీ ఏ విధంగా ఉండయో అవి మనం ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ వ్యవహారం కానీ ఆ బట్టలు కానీ ఆ రూపురేఖలు కానీ మన దగ్గర ఉంటున్నాయా? ఉండటంలా. ఎందుకు ఉండటం లేదు? కాలాంతరంలో రూపకం మారిపోయింది. ఈ రూపకం మారిపోయింది కాబట్టి ఆ రూపకం అనేది కనుమరుగైపోయిందన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని మనం సంపూర్తిగా తెలుసుకొని ఇది లేదు అని మనకి ఇది నిర్ధారణ జరగాలి అంటే దీనికన్నా దీనికన్నా మిగులుండ స్వరూపము, దీనికి ఆధారమైన స్వరూపం ఏ స్వరూపమైతే ఉందో ఆ స్వరూపం అయినప్పుడు ఆ స్వరూపం ద్వారా ఇది ఉందన్న సంగతి గ్రహించినప్పుడు అప్పుడు ఇది లేదు అని మనకు నిర్ధారణ జరుగుద్ది.
ఆ విధంగా జరిగినప్పుడే ఈ ఎరుక పుట్టుక కానీ ఈ ఎరుక యొక్క లేమిని కానీ తప్పనిసరిగా మనకు పెద్దలు చెప్పింది, గ్రంథంలో చెప్పింది, ఇది ఈ విధంగా మనల్ని మనం పరిశోధన చేసుకొని ఇట్లా లేదు అని మన విచారణ నిజ విచారణ ద్వారా ఈ విధంగా తనకు తెలుసుకొని ఆ విధంగా లేకుండా చేసుకోవటం ఇక్కడ వాస్తవమైన మార్గము అవుద్ది. అప్పుడు అందుకనే ఇక్కడ మనకి ఆ విధంగా దీనికి మూలమైన వస్తువు ఎప్పుడూ సస్యస్వరూపం అనేది ఏ వికారం లేకుండా ఉండ సహజస్థితిగా ఉండ సత్యం అనేది ఎప్పుడూ ఉన్నది. అసత్యం అనేది అక్కడికక్కడే పుట్టి అక్కడికక్కడే చిత్ర విచిత్రాలని సృష్టించుకొని ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా సృష్టింపజేసుకుంటుంది అని. అందువల్ల ఈ రెండింటి గురించి విమర్శించి ఈ రెండింటి గురించి బాగుగా విచారణ చేసి అప్పుడు ఈ రెంటిని విచారణ చేసి లేనిదాన్ని లేనట్టుగా గ్రహించి ఉన్నదాన్ని ఉన్నట్టుగా గ్రహించి ఈ రెండింటినీ గ్రహించిన యొక్క విషయం ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానాన్ని వదలగలిగినాడే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణుడు. కాబట్టి మనం ప్రపంచంలో సంబంధించి ఎక్కడైతే వర్తమానాన్ని కాణించి బిగినయ్యి కదిలిన కదిలికే నిజమనుకొని మనం ఎప్పుడైతే ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నామో, మరి ఈ ప్రపంచం వర్తమానం కాణించే మరి ఇది కదులుతూ ఉన్నది కదా. మరి వాస్తవ సూది మనమోపన సందు లేకుండా మొత్తం కూడా ఈ అచల పరిపూర్ణమే ఉన్నదని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారే. మరి ఈ తీరుగా ఇదంతా అబద్ధమా, మరి ఇది లేనిదా అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా లేనిది కాదు. ఏ విధంగా ఇది లేనిదని చెప్పాల్సి వస్తూ ఉన్నదంటే కదిలేకనే ఉండట్టుగా కదిలిన కదిలికే నిజము అనుకోని భ్రమ చెందుంటాము మనం. ఆ నిజము అనుకోని భ్రమ చెందిన కానించి కదిలిన ప్రపంచం అబద్ధం. కానీ ఎందుకు అబద్ధం? ఈ కదిలిన కదిలికంటూ దీనికి స్వయంభు, ఇది దీనికంటూ ఉనికి లేదు. దీనికి శక్తి సమర్థత అనేది ఆత్మ యొక్క స్వరూపం, నిరాకారం యొక్క స్వరూపం సత్తాతోటే దీని కదలిక అనేది జరుగుతుంది. కాబట్టి ఇది జడ పదార్థం అన్నమాట, ఇది లేనిదన్నమాట. అదే ఏ విధంగాను అంటే సముద్రంలో ఒక అల అనేది సముద్రం ఆధారంతో అలనేది లేస్తూ ఉన్నది, కానీ అలకంటూ స్వయంగా ఉనికంటూ లేనే లేదు. ఇప్పుడు మనమేమనుకుంటున్నాం, అలకాన్ని కదిలిన అల నిజం అనుకోని అలతోటి కూడుకున్న అనేకత్వం నిజం అనుకుంటున్నాం. ఇది మన ప్రపంచం. అంటే ఎక్కడైతే వర్తమానం కాడా స్థితంగా ఉండి ఆ స్థితం కాని కదిలిన కలిగిన కలిగిన ఆ కదిలికనే ఇక్కడ నిజం అనుకోని మనం భ్రమపడుతున్నాం. అయితే మరి ఇది అబద్ధమా అని మన సంశయం రావచ్చు. ఏ విధంగా ఇది అబద్ధం అంటే కదిలిన కదలిక కానించి నిజము అనుకున్నప్పుడు ఏమైందంటే అక్కడ ఆ వర్తమానం అనేది మనకు గోచరం కాదు. అంటే అలా ఎప్పుడైతే నిజం అనుకున్నామో సముద్రం అనేది మనకు గోచరం కాదు అన్నమాట.
అట్లా ఆ విధంగా మనకు జరుగుతుంది. ఆ విధంగా జరిగేదాన్ని మనం నిజమనుకుంటున్నాం కాబట్టి దాన్ని లేదన్నాం. అయితే అదే ఈ సముద్రం అనే ఈ వర్తమానం కాడ నిరాకారంగా కాడ నిజమనుకొని నిలబడగలిగిన ఏ సాధకుడు, ఏ భక్తుడైతే ఉన్నాడో ఆ నిరాకార స్థితిలో నుంచే ఇది కదులుతుంది. అంటే సముద్రములో నుంచే ఈ అలనేది కదులుతూ ఉన్నది అని సముద్రాన్ని చూసుకుంటూ అలనగాని చూడగలిగితే అప్పుడు అల ప్రత్యేకత అనేది లేనే లేదు. అంటే నిరాకారాన్ని చూసుకుంటూ ఎప్పుడైతే ఈ సంకల్పాన్ని, ఈ గుర్తెరిగే ఎరుకని కానీ చూడగలిగాడు అంటే అక్కడ ఎరుకనే ప్రత్యేకత కానీ, ఎరుకనేది నిజమనేది కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండనే ఉండదు. అప్పుడు మొత్తం కూడా ఉండేది పరబ్రహ్మం యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి గూఢంగా ఉండే, నిగూఢంగా ఉండే యొక్క సూక్ష్మతరమైన తత్వాన్ని ఇది సంపూర్ణంగా మనం అటువంటి స్థితే మనం కాబట్టి మనం ఆ స్థితికి మారిపోవాలి అంటే సద్గురుమూర్తి తప్ప దీనికి రెండో ఆధారం అంటూ లేనే లేదు. అందువల్ల ఇక్కడ మనకు పదే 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 సద్గురువు సద్గురువు అని మనకు పదే పదే మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ఎవరైనా సరే అటువంటి ఏ అచలతత్వాన్ని గుర్తెరిగిన గురుమూర్తి యొక్క ఆధారంతో, వాళ్ళ ప్రబోధంతో, వాళ్ళు చూపించిన మార్గంతో అటువంటి భక్తి శ్రద్ధలో విశ్వాసము కలిగిన శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మనకి ఈ లోకములో ఇవాళ చిరస్థాయిగా ఉండగలిగిన వాళ్ళు అవుతున్నారు. ఏ శ్రీకృష్ణుడి గురించి కానీ మనకు విన్నప్పుడు శ్రీకృష్ణుడి యొక్క గురువు సాందీపులు వారు. మరి శ్రీకృష్ణుడు ఇంతటి మహానుభావుడు, ఇంత పరమాత్మని మనం కొలుసుకుంటూ ఉన్నాం. అటువంటి పరమాత్మ స్వరూపము ఈ శరీరాన్ని ధరించి ఈ శరీరానికి సంబంధించిన గురువుని ఏ పద్ధతిలో ఆశ్రయించాడో మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా శ్రీరాముడు అని మనం భగవంతుడు అని కొలుచుకుంటున్నాం. అటువంటి భగవంతుడు కూడా ఏ తీరుగా వశిష్ఠుని గురువు వశిష్ఠుడనే గురువుని, ఇక్కడ విశ్వామిత్రుడనే గురువుల్ని ఏ తీరుగా ఆశ్రయించి ఎటువంటి వినయముతోటి వాళ్ళ దగ్గర విద్యని పొంది సాధించాయి ఆ వాస్తవమైన భగవత్ స్వరూపంగా మారిపోయిన యొక్క చరిత్ర యొక్క విధానం మనకు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం కూడా అటువంటి భక్తి శ్రద్ధలు, అటువంటి విశ్వాసం అనేది మనకు ఉందా లేదని మనల్ని మనం పరిశోధన చేసుకొని పరీక్షించుకొని ఎప్పుడైతే మనం విద్యలో ముందుకెళ్ళటం బిగ బిగించేస్తామో అప్పుడే ఈ ఎరుకంటే ఏమిటి, ఈ పరిపూర్ణమంటే ఏమిటి, ఈ శరీరం అంటే ఏమిటి, ఈ జీవుడంటే ఎవరు, ఈ ఆత్మ అంటే ఏమిటి, ఇవన్నీ ప్రతి ఒక్కటి మనకు క్షుణ్ణంగా మనలో ఉన్న తత్వమే మనమే.
అయితే మనకి ఏమి తెలుస్తూ ఉన్నది? బయట కనపడేది శరీరం గోచరమవుతూ ఉన్న కానీ ఈ శరీరానికి లోన ఇంత తతంగం ఉందే, ఇంత చరిత్ర ఉన్నదే, ఇంత ప్రపంచం ఉన్నది అన్న విషయం మనకు తెలియదు. ఆ తెలిపేవాడే ఇక్కడ గురుడు. ఆ లోన అంతర్గతంగా నిగూఢంగా ఉండే ప్రపంచాన్ని ఎరిగించి ఆ ఈ కనపడే ఈ దృశ్యరూపకానికి, ఈ కనపడే యొక్క ఆకారానికి ఈ నిరాకార స్వరూపమే నిజము అని తెలియజెప్పి అదే శాశ్వతమని బోధన చేసిన గురుడు ద్వారా మనకి అవి పొందగలుగుతాము. అప్పుడే మనకి జననం మరణం అనేది తప్పించుకోగలుగుతాం. కానీ లేకపోతే వీలుగాని పని. ఓం తస్.